డబ్బా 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 డబ్బా.
సో ఏంటంటే ఈరోజు గద్వాల తమ్ముంది బర్త్డే, విష్ణు బర్త్డేకి వెళ్తాం దాన్ని.
చిట్టి లోపల ఉంది కదా.
ఏమైందిరా అలిగినవా? ఆగో వీడు అలిగిండు guys.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
వానికి ఎక్కువ కేక్, వానికి ఎక్కువ లైక్ చేస్తున్నాం, వీడు అలిగిండు.
వచ్చేసా.
హలో గైస్, ఇక్కడ చూపి.
చెప్పు.
చెప్తున్నా.
నా బర్త్డే ఈరోజు అని.
గైస్, ఈరోజు నా బర్త్డే, విష్ చేయండి. సరే, hello guys, welcome back to gully boys 456. నా బర్త్డే అని చెప్పు. విష్ చేయండి అందరూ, బ్లెస్సింగ్ ఇవ్వండి. కేక్ కటింగ్ చేస్తున్నా అని చెప్పు.
కేక్ కటింగ్ చేసినా.
గైస్, ఇది మీకే అని చెప్పు.
ఇది మీకే.
మాకు తెలుసులేరా.
ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఏ, ఇటు ఇటు. గైస్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ అను.
Like, subscribe.
సరే, హ్యాపీ బర్త్డే.
నాకు అర్థం కాలేదు సార్.
మాట్లాడి మంచిగా మాట్లాడి. ఏ, తినిపించండి. ఏ, అందరూ అందరూ ఒకటి పట్టుకుని నిల్చో.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు.
నిల్చోండి, అందరు నిల్చోండి, ఇట్లా పట్టుకోండి. అందరూ పట్టుకోండి. ఒక కొంచెం ఆగా. కేక్ సరిపోదని కదా. చలో స్నేహ, నువ్వు కూడా పోయి కేక్ తినిపిస్తే బాగుంటది. ఏంటేంటి ఏమంటున్నావు? ఇక్కడ చెప్పు సమాధానం.
కేక్ పెడితే బాగుంటుంది.
అచ్చా వీళ్ళు
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
మోహన్ కంట కేక్ అంటే పెట్టే. ఏ అంటే విష్ణు, స్నేహ అక్క thank you అని చెప్పు. సో దత్తు వాళ్ళ మమ్మీ,
హాయ్ ఫ్రెండ్స్.
మా పక్కింటి అక్క. ఆంటీ, మంచిగా ఏనిపిస్తుందా? నీ డ్రెస్ బాగుంది విష్ణు. ఎవరు ఇప్పించరు?
ఏమైందిరా?
చెప్పు.
బొమ్మాయి ఫోన్ డబ్బా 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 డబ్బా.
నీకేం కావాలి నాన్న?
ఫ్రీ ఫైర్ ఆడతావా?
ఐఫోన్ కావాలా గైస్?
వీనికి ఐఫోన్ కావాలంటే ఏమేమి అమ్మాల్సిందో.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మంచి చదువుకోండి.
మమ్మీ దగ్గర రావద్దు.
ఆంటీ కూడా మనం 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 బోలా మనం మనం నువ్వు మనం మనం బోలా, మేము మనం మనం బోలా.
మనం మనం బోల్ రే हम लोग उनो उनो नहीं बोले.
Happy birthday to me.
ఒక స్టెప్ వేసుకుని అట్లనే అందరూ. డెక్కు లేదురా, డెక్కు డెక్కు.
స్టెప్.